ఇక వివరాల్లోకి వెళ్తే ఐపోలవరం మండలం మురమళ్ల శాంతినికేతన్ హైస్కూల్ మండల ఆర్ఎంపీ పీఎంపీ అసోసియేషన్ సభ్యులకు మెడికవర్ హాస్పిటల్ వైద్యులు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా Medicover hospital neuro surgeon doctor Lingolu Chandu, రుంతాలజీ జనరల్ మెడిసిన్ డాక్టర్ కేదార్ సిటీ వంశీకృష్ణ వివిధ వ్యాధుల పట్ల అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మండల ఆర్ఎంపీ వైద్యులు సంఘం అధ్యక్షులు రెల్లు గంగాధర్, కార్యదర్శి కేత వెంకటేశ్వరరావు, ట్రెజరర్ పేరాబత్తుల రామకృష్ణ, కోనసీమ జిల్లా కార్యదర్శి దొంగ సత్యనారాయణ, ఉంగరాల వీరేశ్వరరావు, ఏడుకొండలు, ఆకుల సత్యబాబు తదితరుల బృందం వైద్యులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Medicover hospital DGM Nagaraju, Mummidivaram PRO M Satish, ఐ పోలవరం మండల పిఎంపీ ఆర్ఎంపీ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
వచ్చినప్పుడే అది రికగ్నైజ్ చేసి ఫాలో అప్ సరిగ్గా చేసుకుని మనం పట్టుకుని ఉండి ఉంటే ద బిగినింగ్లోనే అతనికి వీక్నెస్ అనేది డెవలప్ అవడం కానీ ఇదంతా లేకుండా. ఎందుకు నేను చెప్తున్నాను అంటే 18-20 వేలు ప్లేట్లెట్లు అనేవి చాలా తక్కువ సార్. అలాంటి టైంలో చాలా బ్లీడింగ్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈవెన్ బ్రెయిన్లో కూడా బ్లీడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అది ఇంకా పర్మనెంట్ డ్యామేజ్ సార్. ఒక్కసారి బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యి డ్యామేజ్ అయితే మరి ఎంత damage sir? Already Chandu sir చెప్పారు మీకు ఇవన్నీ. సో దానివల్ల అది పర్మనెంట్ డ్యామేజ్ సార్. మనం దాన్ని మళ్ళీ రికూప్ చేసుకోవాలంటే చేసుకోలేం. సో అందుకని ఇవన్నీ మొదట్లోనే గుర్తించి, అది కూడా చాలా ఒక పెద్ద సముద్రం సార్. అంటే ఎలా ఉంటుందంటే చిన్న, ఇప్పుడు సింపుల్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు గురువుగారు అడిగారు మలేరియా అని వాటి గురించి చెప్పండి సార్ మాకు, ఫీవర్ గురించి అని. సార్ ఇప్పుడు వచ్చే పరిస్థితుల్లో 90% ఫీవర్లు అన్నీ వైరస్ ఫీవర్సే ఉన్నాయి సార్. మలేరియాలు చాలా తక్కువగానే ఉన్నాయి. అండ్ ఈవెన్ టైఫాయిడ్ కూడా అసలు చాలా తక్కువగా ఉంది సార్. మనకి టైఫాయిడ్ పాజిటివ్ అనేది ప్రతి దాంట్లోనే చూపిస్తుంది సార్. సహజంగా టైఫాయిడ్ టెస్ట్ అనేది మనకి జ్వరం కానీ ఏదైనా ఒక సిమ్టమ్ కానీ స్టార్ట్ అయిన వారం రోజులకు కానీ టైఫాయిడ్ టెస్ట్ చేయించకూడదు సార్. ఇది పుస్తకం కానీ సైంటిఫికల్గా కానీ అందరూ చెప్పిన మాట సార్. కానీ మనం జ్వరం వచ్చిన ఫస్ట్ డేనే టైఫాయిడ్ టెస్ట్ చేయిస్తాం అండ్ అది పాజిటివ్ వస్తుంది. అది ఏ జ్వరంలో అయినా టైఫాయిడ్ టెస్ట్ పాజిటివ్ వస్తుంది, మనం టైఫాయిడ్ అనుకుంటాం. ఎందుకంటే వాడు పాజిటివ్ ఇచ్చేస్తాడు కదా, వాడు 1:40 అయినా పాజిటివ్ ఇస్తాడు, 1:20 అయినా పాజిటివ్ ఇస్తాడు, 1:80 అయినా పాజిటివ్ ఇస్తాడు. కానీ టైఫాయిడ్ పాజిటివ్ అని మనం పలకాలన్నా కూడా, మనం పలకాలి అన్నా కూడా మనకి సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యి వారం తర్వాత కూడా ఆ టెస్ట్ యొక్క రిజల్ట్ ఒకవేళ రెండు ఓ అండ్ హెచ్ అని రెండు ఉంటాయి సార్ యాంటీజెన్ టైటర్లు, అవి రెండు కూడా 160 160 పైన ఉంటేనే మనం టైఫాయిడ్ అని పలకాలి. ఆర్ ఎల్స్ అదర్వైజ్ అది టైఫాయిడ్ కాదు. ఓకేనా అండి? సో మనకిప్పుడు మనం రోజువారీ చూసే జ్వరాలు ఏదైనా కూడా 90% అన్ని వైరల్ ఫీవర్సే ఉన్నాయి సార్. ఎందుకు నేను అది మాట్లాడడం జరుగుతుంది అంటే అందరికీ జ్వరం వచ్చి తగ్గిపోతుంది సార్. జ్వరం వచ్చి తగ్గిపోవడం అసలు విషయమే కాదు. మన ఇమ్యూనిటీ పవర్ ఎంతో కొంత ఉంటుంది, దానివల్ల సగం క్లియర్ అయిపోయింది. ఆ డోలో 650 ఏదో అందరం పారాసెటమాల్ వేసుకుంటాం, ఫీవర్ తగ్గిపోయింది. ఫీవర్ తగ్గడం అనేది మ్యాటర్ కాదు సార్. ఫీవర్ తగ్గిపోయిన తర్వాత చాలామంది కనీసం అడుగు తీసి అడుగేయలేని పరిస్థితి.
అవునా కదా? ఈ రోజున మీరు అందరూ చూసే ఉంటారు కదా సార్, మీ అందరికీ ప్రాక్టీస్లో వచ్చారు. కనీసం అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి సార్, వాళ్ళు వాచిపోయి కనీసం అడుగు పెట్టలేని పరిస్థితి. అలా ఎన్నో కేసులు నా దగ్గరికి వచ్చాయి సార్. ఈ ఇన్ the span of ఈ 2 నెలల్లో నేను దగ్గర దగ్గర 100 నుంచి 150 కేసులు కేవలం పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజీ అంటారు సార్. అది కీలవాతం దాకా తీసేయండి సార్, పక్కన పెట్టండి. పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజీ అంటారు. అలాంటి కేసులు చూసాను సార్ 100 నుంచి 150 దాకా దగ్గర దగ్గర. సో ఇవి ఎందుకు నేను మీతో ప్రస్తావించాలనుకుంటున్నానంటే, ఈ పోస్ట్ వైరల్ ఆర్థ్రాలజీలు ఎర్లీ స్టేజ్లోనే మనం రికగ్నైజ్ చేయాలి సార్. అంటే the beginning స్టేజ్లోనే. అవి ఎలా గుర్తించాలి అంటే, పేషెంట్ మనకి ఫస్ట్ చెప్పే సిమ్టమ్ ఏంటి అంటే, ఉదయాన్నే లేచిన వెంటనే కాలు కింద పెట్టలేకపోతున్నాను, ఇది ఫస్ట్ సిమ్టమ్ సార్. ఇది ఇప్పుడైనా ఎవరైనా చెప్పారు అంటే కనుక అది ఖచ్చితంగా మన శరీర తత్వానికి సంబంధించిన వ్యాధి అని. ఎందుకు అంటే మిగతా ఏ నొప్పులైనా కూడా, అంటే ఇది కాకుండా ఇంకే నొప్పులైనా లైక్ ఇంకా వేరే ఆర్థ్రాలజీస్ ఆర్థరైటిస్లు ఉంటాయి సార్. అంటే లైక్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం, అంటే మన శరీరం అరుగుదల వల్ల ఏర్పడిన ఆర్థరైటిస్. 2 సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం సార్. అంటే మనకి సోరియాసిస్ అనే స్కిన్ డిసీజ్ వల్ల అది జాయింట్లను కూడా డ్యామేజ్ చేయడం వల్ల ఏర్పడిన ఆర్థరైటిస్ సార్. ఈ అన్నిట్లో ఎందులో కూడా అవి మనకి రోజు గడిచే కొద్దీ, అంటే బై the time మన ఈవినింగ్ అయ్యే కొద్దీ మనకి నొప్పులు ఎక్కువయ్యి నడవలేని పరిస్థితికి వెళ్తాం. కానీ కీళ్ళవాతము అంటే లైక్ మనకి శరీర తత్వానికి సంబంధించిన దాంట్లోనే ఉదయాన్నే లేచిన వెంటనే, అంటే ఏదైనా ఒక మనిషి రెస్ట్లోకి వెళ్ళి రెస్ట్లోంచి లేచిన వెంటనే లెగలేడు సార్. అంటే వాడు పని చేస్తున్నంతసేపు వాడికి నొప్పి తెలియదు, నో జాయింట్ పెయిన్స్, నథింగ్, ఏ పైన.
ఒక సర్జరీ చెప్పారు డాక్టర్ గారు, మనం ఓపెన్ సర్జరీకి వెళ్ళాలా ఎండోస్కోప్కి వెళ్ళాలా అంటే, ఎండోస్కోప్ అయితే మేము Kakinada లో కానీ రాజమండ్రి ఈ చుట్టుపక్కల ఏరియాలో అటు వైజాగ్ యువతల నుంచి ఇటు విజయవాడ వరకు కూడా ఎండోస్కోప్ చేస్తుంది నేను మాత్రమే చేస్తున్నాను ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీస్. అది చెప్పడంలో నాకు I'm very happy to inform you. Almost నేను ఒక అమలాపురం ఏరియా వాళ్ళకే చేశాను, ఒక 6 సర్జరీస్ చేశాను కిందటి నెల. ఎవరికి ఏ ప్రాబ్లం రాలేదు, చిన్న కుట్టు ఉంటుంది. ఎండోస్కోపీ సర్జరీలో ముఖ్యంగా మనకి అడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ వాళ్ళు తిరిగి చిన్న చిన్న ఒంగుని పనులు అవి చేసుకోవచ్చు. మళ్ళీ తిరిగి ఒంగుని పనులు చేసుకోవచ్చా అంటే, ఒకటి షుగర్ పేషెంట్లు మళ్ళీ షుగర్ తినలేం కదా. షుగర్ వచ్చింది కంట్రోల్ చేస్తాము, మళ్ళీ షుగర్ తినొచ్చా అంటే తినకూడదు. ఇది కూడా అలాగే మనం ఒంగుని పనులు మళ్ళీ చేయొచ్చా అంటే ఒంగుని పనులు చేయడం వల్ల ఆయనకి నడుము ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ ఒంగుని పనులు చేస్తాను అంటే ఇక మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది ఎప్పుడైనా సరే. సో ఎండోస్కోపీ సర్జరీలోకి ఓపెన్ సర్జరీస్ డిఫరెన్స్ ఏంటంటే, ఓపెన్ సర్జరీస్ అయితే మధ్య కట్ చేస్తారు, కట్ చేసి మళ్ళీ కుడతారు. కుట్టడంలో ఏంటంటే రెండు మజిల్స్ గట్టిగా అతికిపోతాయి, స్టిఫ్నెస్ వచ్చేస్తుంది, బ్యాక్ అనేది ఒక కర్రలా తయారైపోద్ది. మన ఎండోస్కోపీ సర్జరీస్లో మజిల్స్ని అసలు కట్ చేయము, ఒక చిన్న ఘాటు పెడతాం, ఘాటు పెట్టి మజిల్స్ని పూర్తిగా యథాస్థితిగా ఉంచుదాం. దానివల్ల ఆయన మళ్ళీ మజిల్ అది ఉంటుంది, బ్యాక్ స్ట్రెంగ్త్ ఉంటుంది, నడుము బిగిసిపోయినట్టు ఉండదు. సో ఆ అడ్వాంటేజెస్ ఉంటాయి ఎండోస్కోపీ స్పైన్ సర్జరీలో.
ఇక నడుము జారింది అంటే మనం ఫిక్సేషన్కి వెళ్తాం, స్క్రూస్ అవి వేసి. ఇకపోతే ఇంకొక కామన్గా మనకి ఈ ఏరియాలో కనిపించే problem head injuries. Head injuries ఎప్పుడు సర్జరీకి వెళ్తారు? ఫస్ట్గా మనం మీరు చూసేటప్పటికి ఎప్పుడు హాస్పిటల్కి పంపాలి, ఒకవేళ చిన్న చిన్న హెడ్ ఇంజరీస్ మనం వదిలేయచ్చా ఏంటి అని. యూజువల్లీ హెడ్ ఇంజరీస్ బైక్లోని వాటిలోని పడి.
ఏ విషయం వచ్చినా ఒకవేళ ఈ మన ఫోన్లో ఇబ్బంది అయినా మా అన్నట్టు ఫోన్ చేసుకుంటే మీకు వెంటనే మీకు ఏం చేయాలన్నది కూడా మీకు సహాయపడతాం. తర్వాత అలాగే లింగవల్లి చంద్ర గారు అమలాపురం వారి సొంతూరు, మన కోనసీమ వాస్తవ్యులు. మనం చాలా ఆయన మనకి స్నేహితుల్లాగా ఉన్నారు, డాక్టర్ గారిలాగా కాకుండా. కానీ మీరు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే రుమటాలజీ మనకి ఎన్నో విధాలుగా ఆయన మనకు చెప్పారంటే నాకు చాలా సంతోషం వేసింది. ఈ ప్లేట్లెట్ కూడా దాని గురించి మా ఊళ్ళో కూడా అలాంటి కేసులు ఆయన చెప్పినట్టుగానే జరిగింది. 2 కేసులు అవి ఒళ్ళు దద్దులు మీకు ముందు చెప్పుండిచ్చాను. ఒకసారి మనం అందరూ మాట్లాడుకున్నప్పుడు కూడా మీతో చెప్పాను. ఇలాగ ప్లేట్లెట్లు 5,000కి వచ్చేసి కరెక్ట్గా 4 మాసాలు పట్టింది ఆ కేసు సెట్ అవ్వడానికి. అలాగే సెట్ చేసేది. మీరు దాని గురించి కూడా ఆలోచించుకోండి. కొత్త కొత్త వ్యాధులు ఏ వ్యాధులు వస్తున్నాయో మనకు తెలియట్లేదు. ఇప్పుడు అన్నీ వచ్చి కూడా జ్వరాలు, టైఫాయిడ్ కాదు, మలేరియా కాదు, వైరల్. ఈ వైరల్ మీద జీవితం ఆధారపడిపోతుంది. అంతా మనం ప్లాస్టిక్ తింటున్నాం కాబట్టి అయ్యే వస్తాయి ఉండి కొలిదిని. కాకపోతే మనం జాగ్రత్తగా ఉండాలి. మన ప్రాక్టీస్లు కూడా ఎంతో అనుభవంగా వెళ్తున్నాం వస్తున్నాం అని కాకుండా వాళ్ళతో మంచిగా ఉండి, మంచి ప్రవర్తనతో మనం కూడా ఉండి, వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా మనం నేర్చుకుంటూ ఉన్నట్టుగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలని, ఎవరికి ఏ ఇబ్బందులు కలగకుండా మనం కూడా మసులుకోవాలి. అలాగే మెడికల్ హాస్పిటల్ కూడా మన దగ్గరికి వచ్చిందంటే ఎంతో మన అదృష్టవంతులు. వీళ్ళు ఇచ్చిన ప్రసంగాలు కూడా చాలా బాగున్నాయి.